హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా తొలి విడత సంబంధించి ప్రభుత్వ డబ్బులు అనేది ఖాతాలు అయితే విడుదలవుతున్నాయండి. నేటి సాగులో ఉన్న భూములకు అనగా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాల రైతులందరికీ పెద్ద శుభవార్త అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం హామీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మేరకు ఎన్నికల మేనిఫెస్టో విధంగా ఎకరానికి 15,000 రూపాయలు చెప్పారు. కానీ ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడంతో బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసింది ఎకరానికి 10,000. తాము ఇప్పుడు ప్రస్తుతానికి 12,000 రూపాయలు అయితే అందిస్తున్నామని ఆ డబ్బులు అనేది వచ్చాయండి. ఫిబ్రవరి 4 తారీఖున ఈ రోజు ఎంతమందికి వచ్చాయండి, రేపు ఎంతమందికి రాబోతున్నాయి, నిన్న అసలు వాస్తవానికి డబ్బులు ఖాతాలో జమ అవుతున్నాయా లేదా, చాలా మందికి చాలా సందేహాలు అయితే ఉన్నాయన్నమాట. రాష్ట్రంలో చాలా మంది ఏమో రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పారనమాట. మాకు డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ అయినట్లు మెసేజ్ కూడా చేస్తున్నారనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాస్తవానికి రైతు భరోసా పథకం అనేది ప్రభుత్వం 4 పథకాలతో ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే కొంతమంది ఏమో నిన్న డబ్బులు వచ్చాయి అంటున్నారు, అసలు కొంతమందికి ఏమో డబ్బులు అనేది రాలేదంటున్నారు. వాస్తవానికి పరిస్థితి ఏంటి, ఇప్పుడు రైతు భరోసా సంబంధించి కొత్త అప్డేట్స్ ఏమొచ్చాయి, ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా 6,000 రూపాయలు, కొత్త రేషన్ కార్డులకు, అదేవిధంగా రైతు భరోసా సంబంధించినటువంటి ఈ రోజు తాజా సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. మొట్టమొదటి వచ్చేసి ఏదైతే 4 పథకాల్లో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఏడాదికి కూలీలకు 12,000 రూపాయల ఆర్థిక సాయం అందించనుంది. కాబట్టి ఇందులో ఆత్మీయ భరోసా పథకం లబ్ధిదారులకు ఈ పథకానికి సంబంధించి ఆన్లైన్లో డేటా ఎంట్రీ ప్రభుత్వం విధించిన డెడ్ లైన్ అనేది ఆదివారం మొన్న ఏదైతే 5 గంటలకు సాయంత్రం ముగిసిందనమాట. గ్రామ సభలో మండల స్థాయిలో జనవరి 4 రోజుల పాటు దరఖాస్తు స్వీకరించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 2,24,487 కొత్త అప్లికేషన్లు వచ్చాయని అధికారులు తెలిపారు. ప్రస్తుతానికి ఆ సైట్లన్నీ క్లోజ్ చేయడం జరిగిందనమాట. ఇక ఇందుకు సంబంధించి ప్రభుత్వం మొత్తం 6 లక్షల లబ్ధిదారులు అయితే ఉన్నట్లు ప్రభుత్వం గతంలో 10 లక్షలు అన్నారు, ఇంకా 4 లక్షలు తగ్గి మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన ఆ దరఖాస్తులో కూడా దాదాపు 1,50,000 వరకు రిజెక్ట్ అయినట్లు తెలుస్తుంది అనమాట. ఇక రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో భూమి ఉంటే పథకం పేరు రిజెక్ట్ అవుతుంది. కుటుంబ యజమాని పేరిట కానీ ఇతర కుటుంబ సభ్యులు కానీ ఒక్కరి పేరు మీద ఉన్న సెంటు భూమి ఉన్న వారికి ఇందిరా ఆత్మీయ భరోసా అనర్హులు అనమాట. 6,000 రూపాయలు కరువు పని కింద పనిచేసే వారికి కొన్ని అప్లికేషన్ రిజెక్ట్ కావడం జరిగిందనమాట. కుటుంబ యజమానికి కుటుంబంలో ఎవరికైనా 10 ఏళ్ల క్రితం భూమి అమ్ముకున్న వారి పేర్లు రికార్డులో ఉండడంతో వారిని కూడా సైతం పథకాన్ని ఎంపిక చేయలేదు. వీరిపైన త్వరలో నిర్ణయం తీసుకున్నారు. భూమి విక్రయించిన రికార్డుల వారి పేరును కూడా వారిని ప్రస్తుతానికి లబ్ధిదారుల నుంచి గుర్తించడం లేదనమాట. సో రాష్ట్రంలో తెలంగాణ ఇటీవల కాలంలో ప్రభుత్వం చెప్పినట్టుగా రైతుల ఖాతాల్లో అయితే వ్యవసాయ కూలీల ఖాతాల్లో డబ్బులు అనేది నగదు అనేది జమ అవుతున్నాయని ట్రాన్స్ఫర్ అవుతున్నాయి డీబీటీ పద్ధతిలో. తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం చెప్పినట్టుగా రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ముందడుగు అయితే వేసిందనమాట. ఇక ఎట్టకేలకు ఆత్మీయ భరోసాతో పాటు రైతు భరోసా ఈ రెండు పథకాలకు ప్రభుత్వం క్లియరెన్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 1 ఎకరం ఇలా మొదలు పెట్టుకున్నట్లయితే 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న రైతులకు కూడా ఖాతాలో అయితే నిధులు అనేది జమ అవుతాయండి. ఈ రోజు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు మీ అకౌంట్లో అయితే డీబీటీ పద్ధతిలో కొత్త విధానంలో ప్రభుత్వం అనేది ట్రాన్స్ఫర్ చేస్తుంది అనమాట. అకౌంట్ లో జమ అయినట్లు మీ ఫోన్ లో కూడా మెసేజ్ అయితే వస్తున్నాయి. కొంతమందికి మాత్రం రావడం లేదట. ఇవి కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల కావచ్చు, వాటి వల్ల మొత్తానికి అకౌంట్ లో అయితే డబ్బులు అనేది జమ కాబోతున్నట్లు అప్డేట్ రావడం జరిగింది. నిన్న కూడా చాలా మందికి అయితే డబ్బులు అనేది జమ అయినట్లు అప్డేట్ రావడం జరిగింది. ఎందుకంటే ఫిబ్రవరి 3 తారీఖు నుండే సీఎం రేవంత్ రెడ్డి మరోసారి ఆగిపోయిన పథకాలను షురూ చేస్తున్నామని ఫిబ్రవరి 3 తారీఖు నుంచి 4 పథకాలకు సంబంధించి నిధులు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఒక గ్రామానికి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ గా 4 పథకాలు 100% కంప్లీట్ చేయాలని కొత్త విధానంతో ప్రభుత్వం ఇటీవల కాలంలో అధికారులు, వ్యవసాయ అధికారులు, ఎంపీడీఓలు, పంచాయతీ కార్యదర్శులు, ఇక రెవెన్యూ అధికారులు అందరూ కలిసి సమన్వయంతో ఒక గ్రామానికి సంబంధించి షెడ్యూల్ అయితే రిలీజ్ చేయాలని సంబంధించి ఖరారైన గ్రామాలకు లిస్ట్ అనేది రాష్ట్రంలో 33 జిల్లాల్లో ప్రతి గ్రామంలో దాదాపు గ్రామాలకు ఒక రోజు విడుదల చేస్తున్నారంటే 600 గ్రామాల నుంచి అంతకంటే ఎక్కువ గ్రామాలకే డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ చేస్తున్నారండి. అది కూడా రోజు విడిచి రోజు. ఇక ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల కోసం సమస్యలు ఏదైనా తలెత్తినట్లయితే వాటిని మార్చి 31 లోగా పరిష్కరించాలని, అంతకంటే ముందు 2 పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా ఎలాంటి ప్రాబ్లం లేవు కాబట్టి ఆ పథకాల నిధులు అనేది ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. అందుకు అనుగుణంగానే తగిన డాటా ఏదైతే ఉన్నాయో ఎలిజిబిలిటీ లిస్టు భూభారతిలో ఉన్న వారిని మాత్రమే ఎంపిక చేస్తున్నారనమాట. గతంలో ధరణి ఇచ్చారు కానీ అనివార్య కారణాలతో కొంతమంది కాలంలో ఏదైతే గుట్టలు, కొండలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, ఒక ఎకరంలో పెట్రోల్ బంకులు ఉన్నా, రైస్ మిల్లర్లు ఉన్నా, లేదంటే ఇతర కమర్షియల్ లేఅవుట్లు ప్లాట్లు చేసుకున్న వారికి కూడా గతంలో డబ్బులు పడ్డాయి. అసలు వ్యవసాయం చేయకుండా కూడా డబ్బులు రావడంతో పథకం అనేది నీరు గారిపోయింది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి రైతు భరోసా సంబంధించి కొత్త గైడ్లైన్స్ ప్రకారమే ప్రభుత్వం FRO కొత్త పట్టా పాస్ పుస్తకం వచ్చిన పోడు పట్టాలకు కూడా రైతు భరోసా నిధులు అనేది జమ చేస్తున్నట్లు అప్డేట్ రావడం జరిగిందండి. ఈ రోజు ఎంతమందికి డబ్బులు అనేది జమ అవుతాయి ఏంటి అనేది నాకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఎకరాల వారీగా రిలీజ్ చేశారు. కానీ ఈసారి గ్రామంలో విస్తీర్ణంతో సంబంధం లేకుండా అందరి అంటే ఒక గుంట ఉన్నా, 10 ఎకరాలున్నా, 20 ఎకరాలున్నా సాగు చేస్తే అది వ్యవసాయ భూమిలో కింద లిస్ట్ లో గనక పేరు అనే డేటా ఉంటే తప్పనిసరిగా డీబీటీ పద్ధతిలో ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట. మీకు అకౌంట్ సంబంధించి డబ్బులు అనేది జమ అవుతుంది అనమాట. ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని చొప్పున డబ్బులు అనేది జమ అవుతున్నాయి. మీరు ఫోన్లకు సంబంధించి మెసేజ్ కూడా వస్తాయి అనమాట. దీనిపైన కూడా ప్రభుత్వం ఒకసారి క్లారిటీ ఇస్తే బాగుంటుంది, ఏ రోజు ఏ గ్రామానికి సంబంధిస్తున్నారని చెప్పేసి. అయితే మన ఫోన్లకు అయితే మెసేజ్ అయితే వస్తాయి, కంగారు పడిన అవసరం లేదు. డబ్బులు అనేది ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే రైతు భరోసా మీకు ఇన్ని ఎకరాలు ఉంది, ఇంత డబ్బులు పడ్డాయని చెప్పేసి మెసేజ్ కూడా రావడం అయితే జరుగుతుంది అనమాట. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం గురిని చెప్పింది అనమాట. దీనికి సంబంధించి కొత్త కంపెనీ వేయడం జరిగింది. ఇటీవల కాలంలో దరఖాస్తు చేసుకున్న వారిని మరోసారి కూడా ఏదైతే L1, L2, L3గా గుర్తించారో దశలో వచ్చేసి సొంత స్థలం ఉండి రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి మాత్రమే మరో దశలో ఇవ్వనున్నారనమాట. ఇక మహిళ పేరు మీద అకౌంట్ లో డబ్బులు ట్రాన్స్ఫర్ చేయబోతుంది. పథకానికి సంబంధించి ఇప్పటికే సర్టిఫికెట్లు కూడా జారీ చేయడం జరిగింది కదా, కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు. కొంతమందికి ఆ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పట్టాలు కూడా జారీ చేయడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం వాగులు, వంకలు ఆ ఏరియాలో మీ మండలం కావచ్చు, మీ గ్రామంలో ఇసుక కనుక మెట్టలు ఉన్నా కానీ ఇసుక అందుబాటులో ఉన్నట్లయితే వాటిని జియో ట్యాగింగ్ చేసి ఇక తక్కువ ధరకు 1000 రూపాయల కల్లా ఇసుకను ఆ ఇతర మిల్లకు కంపెనీకి కొంతమంది ప్రైవేటు వ్యక్తులను ఆశ్రయించి ఎక్కువ ధరలకు కొంటారు కాబట్టి అలాంటివి కాకుండా దీనివల్ల ప్రభుత్వానికి కూడా ఆదాయం పెంచుకునే విధంగా మార్గాలు అయితే వెతుకుతున్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతు భరోసా సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది అనమాట. మీకు అకౌంట్ ఉంటే తప్పనిసరిగా యాక్టివ్ లో ఉంచుకోండి. ప్రభుత్వం అనేది ఎకరాల వారీగా దాంతో పాటు గ్రామాల వారీగా కూడా రిలీజ్ చేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా మీకు సాయంత్రం కల్లా మెసేజ్ కూడా వస్తాయండి. ఒకసారి వచ్చిన వెంటనే అన్న మా కింద డబ్బులు పడిందని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పారు కాబట్టి 3 తారీఖు నుంచి డబ్బులు పడతాయని. కొంతమందికి నిన్న పడ్డాయట, కొంతమందికి ఈ రోజు కూడా ఆ అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రియేట్ అవుతాయని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి తాజాగా.